Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Srisailam ఎడమగట్టు కాలువ సొరంగం పద్నాలుగు కిలోమీటర్ దగ్గర సొరంగం కుప్పకూలిపోయింది. శనివారం ఉదయం ఎనిమిది మంది కార్మికులు లోపలే చిక్కుకుపోయారు. దీని గురించి ప్రభుత్వం ఎన్నో రక్షణా చర్యలు చేపడుతున్నప్పటికీ నలభై ఎనిమిది గంటలైనా ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం లేదు. ఈ విషయం గురించి మాట్లాడుతూ కార్మికులు ఇదంతా కూడా నిర్మాణ సంస్థ నిర్లక్ష్యం వల్లే జరిగింది. ఆ సమయంలో లోపల ఈ ఊట నీటి బురద ఉందని తెలిసినప్పటికీ మమ్మల్ని సొరంగం లోపలికెళ్ళి పనిచేయమన్నారు. ఇదంతా కూడా నిర్మాణ సంస్థ నిర్లక్ష్యమే అని కార్మికులు ఆరోపించారు. అలాగే దీని గురించి తెలంగాణ మంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మిగిలిన మంత్రులు కూడా చాలామంది స్పందించారు. గతంలో ఇటువంటి ఘటనే ఉత్తరాఖండ్లో జరిగినప్పుడు నలభై ఒక్క మందిని సురక్షితంగా తీసుకొచ్చారు. ఇప్పుడు కూడా అలా వారిని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతున్నప్పటికీ నలభై ఐదు గంటలైనప్పటికీ కూడా ఎటువంటి సమాచారం లేకపోవడం అనేది కొంత ప్రశ్నాజనకంగానే మారింది. మరి ఈ నేపథ్యంలో అసలు ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించారు? పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే దీనికి రూపకల్పన జరిగినా ఇప్పటికీ కూడా పూర్తి కాకుండా ఎందుకు మిగిలిపోయింది, అసలు ఏం జరిగింది అన్నది ఈ వీడియోలో చూద్దాం. నల్గొండ జిల్లా అంటే అందరికీ తెలిసిందే, కొంత కరువు ఉన్నటువంటి జిల్లా. అలాగే సరైన తాగునీటి వసతి లేకపోవడం, సాగునీటి వసతి లేకపోవడం, అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఫ్లోరైడ్ సమస్యతో బాధపడుతూ ఉండేవారు. ఈ నల్గొండ జిల్లాకి సాగునీటిని తాగునీటిని అందించడానికి, కృష్ణా జిల్లాలని పంపిణీ చేయడానికి ఈ ఎస్ఎల్బీసీ అంటే ఈ శ్రీశైలం ఎడమగట్టు కాలువకి ప్రతిపాదన జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దీనికి పునాదిరాయి వేశారు. ఈ ప్రాజెక్టు వివరాలు మనం గమనిస్తే శ్రీశైలం రిజర్వాయర్ సమీపంలోని నాగర్ కర్నూలు జిల్లాలోని దోమలపెంట ప్రాంతం నుంచి నల్గొండ జిల్లాలోని చందంపేట మండలంలోని నక్కలగండి ప్రాంతం వరకు నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల సొరంగాన్ని తవ్వడమే ఈ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్టుకి ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే రూపకల్పన చేసి పునాదిరాయి వేసినా ఇంత పెద్ద సొరంగం తవ్వాలి అంటే అది ఆచరణ సాధ్యం కాదని చెప్పి దీన్ని వదిలేశారు. అలాగే కాలువ నిర్మాణం కూడా అడవి గుండా సాగాలి, దానికి అటవీ శాఖ అనుమతులు రాలేదు, అందుకని ఆ సమయంలో అది ఆగిపోయింది. తర్వాత దీనికి ఈ ప్రాజెక్టుకి ఎలిమినేటి మాధవరెడ్డి ప్రాజెక్ట్ అని పేరు మార్చారు. ఈ సందర్భంలో ఎలిమినేటి మాధవరెడ్డి ఎవరో చూద్దాం. ఎలిమినేటి మాధవరెడ్డి నల్గొండ జిల్లా నాయకుడు. ఆయన ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆరోగ్య శాఖ మంత్రిగా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర హోంశాఖ మంత్రిగా పనిచేశారు. చాలా యాక్టివ్గా నల్గొండ ప్రజల కోసం ఆయన ఫైట్ చేశారు. కాకపోతే రెండు వేల సంవత్సరంలో మావోయిస్టులు పెట్టినటువంటి మందుపాత్ర ప్రమాదంలో ఆ దుర్ఘటనలో ఆయన మరణించారు. ఆయన స్మృతిలోనే ఈ ప్రాజెక్టుకి ఈ పేరునైతే పెట్టారు. ఎందుకంటే ఇది నల్గొండ జిల్లా క్షేమం కోసం, నల్గొండ జిల్లాకి సాగునీటిని తీసుకురావడం కోసం చేస్తున్న ప్రాజెక్టు కాబట్టి ఇది పేరు వెనుకున్నటువంటి కథ. ఎప్పుడైతే ఎన్టీఆర్ సమయంలో ఆగిపోయింది, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ పనులు దీని సొరంగం తవ్వాలి అనే నిర్ణయం జరిగింది. ఈ ప్రాజెక్ట్ పనులు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చాక మొదలయ్యాయి.
రెండు వేల ఏడులో ఈ సొరంగం పనులకి మళ్ళీ అటవీ శాఖ అనుమతులు రాకపోవడం వల్ల పనులు ఆలస్యమైంది. శ్రీశైలం రిజర్వాయర్ నుంచి నీటిని తీసుకునే ప్రాంతం నుంచి చేపట్టిన ఇన్లెట్ టనల్ పంతొమ్మిది పాయింట్ ఐదు సున్నా సున్నా కిలోమీటర్లు తవ్వాలి. ఇప్పటి వరకు పదమూడు పాయింట్ తొమ్మిది మూడు ఐదు కిలోమీటర్లు పూర్తయింది. మరొక ఆరు పాయింట్ సున్నా ఒకటి ఐదు కిలోమీటర్ల సొరంగం తవ్వాల్సి ఉంది. మళ్ళీ ఈ ప్రాజెక్టుని రెండు వేల పంతొమ్మిదిలో పనులు చేస్తున్నప్పుడు మట్టి, రాళ్ళు ఇవన్నీ కూలుతుండడం వల్ల పనులు ముందుకు సాగకుండా ఆగిపోయాయి. దీన్ని నివారించేందుకు ఊట నీటిని తోడివేస్తూ మట్టిని తొలగించడంతో పాటు ఊట మళ్ళీ రాకుండా మట్టి రాళ్ళు పడకుండా ఉండేలా సిమెంట్ పాలియరేతిన్తో గ్రౌటింగ్ చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది ఇది. కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ యాక్టివ్గా ఈ ప్రాజెక్ట్ని ఇప్పుడు మొదలుపెట్టారు. కానీ మొన్న శనివారం ఈ దుర్ఘటన జరగడం అనేది కొంత ఈ ప్రాజెక్టుకు బ్రేక్ పడిందని చెప్పుకోవచ్చు. మొత్తం ఈ సొరంగం పెండింగ్ పనులు ఇంత కష్టం అవడానికి గల కారణాలు మనం గమనిస్తే, మొదటిది పద్నాలుగో కిలోమీటర్ నుంచి పంతొమ్మిది పాయింట్ ఐదు సున్నా సున్నా కిలోమీటర్ వరకు ఉన్న ప్రాంతంలో ఊట నీటిని అదుపు చేయలేకపోవడం ఒక కారణం. శ్రీశైలం రిజర్వాయర్లో నీరు టనెల్ కాంటూరు లెవెల్స్ కంటే ఎగువన ఉండడం ఇంకొక కారణం. ఇక్కడ గ్రానైట్ రాతిశిలల కంటే మట్టి గులకరాలు ఎక్కువగా ఉండడం ఇంకో కారణం. దీనివల్ల ఏమవుతుందంటే సొరంగం తవ్వగానే లూజు మట్టి జారి మొత్తం కూలిపోతుందని ఇంజనీర్లు చెప్తున్నారు. ఇంకో కారణం ఏంటంటే సొరంగం తవ్వుతున్నప్పుడు ఎప్పుడు బోరింగ్ మెషిన్ దానికి సంబంధించినటువంటి భాగాలన్నీ చెడిపోతూ ఉన్నాయి. ఎప్పుడైతే వాటిని రిపేర్ చేయించాలనుకున్నారో విడి భాగాలు ఒక్కొక్కటి తెప్పించడం అనేది కూడా ఒక సవాలుగా మారింది. దీనివల్ల కూడా ఇది జాప్యమవుతూ వచ్చింది. ఈ టనల్ పనులు వేగవంతంగా పూర్తి చేయడానికి ప్రభుత్వం కూడా ఒక అవసరమైనటువంటి ఒక బేరింగ్ని అమెరికా నుంచి దిగుమతి చేసుకుంటుంది. ఇది ఈ క్రమంలో చెన్నై వరకు వచ్చిందని సమాచారం. ఇది ఎప్పుడైతే ప్రభుత్వం ఇంకా త్వరగా చేద్దాము, త్వరగా పూర్తి చేద్దామని వచ్చినప్పుడు ఈ దుర్ఘటన జరగడం మాత్రం కొంత శోచనీయమైనటువంటి విషయం. మొత్తం మీద మనం గమనిస్తే రెండు వేల పదిహేను వరకు కూడా ఈ ఎస్ఎల్బీసీ సొరంగ నిర్మాణం పనులన్నీ కూడా జోరుగా సాగాయి. కానీ బేరింగులు విరిగిపోవడంతో, మరోవైపు ఇన్లెట్ వైపున ఓట నీరు వస్తుండడంతో పనులన్నీ నత్తనడక నడిచాయి. దానికి తోడు రెండు వేల పంతొమ్మిది నుంచి కాంట్రాక్టు సంస్థ సైతం కొంత నిరా నిర్వహణ భారాన్ని పెంచింది. ప్రాజెక్టు వ్యయం ఎక్కువ పెరగడం వల్ల ఈ పనులన్నీ ఆపేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకువెళ్లాలని ఇది మొదలుపెట్టినప్పటికీ మొదలుపెట్టిన వెంటనే ఇటువంటి దుర్ఘటన జరగడం వల్ల ఈ ప్రాజెక్టు పనులు ఇంకా పెండింగ్లో పడే అవకాశం కనిపిస్తుంది. మరి ఇప్పటికే కొంత సాంకేతిక లోపాల వల్ల కావచ్చు, టెక్నాలజీ సరిగ్గా అవైలబుల్గా ఉండకపోవడం వల్ల, సేఫ్టీ మెజర్స్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరిగినాయని నిపుణులు చెబుతున్నారు. అలాగే గతంలో భారతదేశంలో కూడా మనం గమనిస్తే ఈ మేళ ఈ మధ్య రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు కూడా ఇలాంటి ఘటనలు జరిగాయి. ప్రాణహాని జరగనప్పటికీ ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఇటువంటి ఘటనలు జరగకుండా ఎలాంటి ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటుందో, అలాగే ప్రజెంట్ సిచ్యువేషన్లో ఆ చిక్కుకుపోయిన ఎనిమిది మందిని రక్షించడానికి ఎటువంటి రక్షణా చర్యలు తీసుకుంటుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే. ఈ ఎస్ఎల్బీసీ ఉదంతంలో ఈ ప్రమాద ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? ఎటువంటి చర్యలు ప్రభుత్వం ముందు తీసుకుని ఉంటే ఇటువంటి ఈ దుర్ఘటన జరిగి ఉండేది కాదని మీరు అనుకుంటున్నారో కమెంట్స్తో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to Federal Telangana.